ఇవాళ మనం మాట్లాడబోయేది ఒక గొప్ప నృత్యకారిణి గురించి కాదు, ఒక వ్యక్తి జీవితాన్ని ఎలా గౌరవంగా మార్చుకున్న అద్భుత ప్రయాణం గురించి. ఆమె పేరే Manjamma Jogathi. అవునండి, ట్రాన్స్జెండర్లకు సమాజం చూపే వివక్షతను తుడిచిపెట్టేలా వారి గౌరవానికి ప్రతీకంగా నిలిచిన మహిళ మన పద్మశ్రీ అవార్డు గ్రహీత Manjamma Jogathi గారు. ఇక విషయానికి వస్తే పంతొమ్మిది వందల యాభై ఏడులో కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారి జిల్లాలో జన్మించారు. అసలు పేరు మంజునాథ్ శెట్టి. అయితే తనలో ఉన్న స్త్రీ లక్షణాలను పదహైదేళ్ల వయసులో గుర్తించారు. ఆత్మతో మాట్లాడే ఆత్మబంధం నాటే మొదలైంది. పండితుల పట్ల విధేయతగా జోగప్ప సాంప్రదాయంలో చేరి దేవతకు అంకితమయ్యారు. అప్పటి నుంచే ఆమె Manjamma Jogathiగా మారారు. కుటుంబం తిరస్కరించింది, చదువు ఆగిపోయింది, ఆహారం లేక భిక్షాటన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంతటితో కాదు, లైంగిక వేధింపులు, సామాజిక విభజన అన్నీ ఎదుర్కొన్నారు. ఒక దశలో ఆత్మహత్యకు కూడా యత్నించారు. కానీ జీవితం ఆగలేదు. ఎందుకంటే ఆమెకి ఒక కల దొరికింది. అప్పుడు పరిచయమైన గురువు కల్లవ్వ జోగతి. ఆమె చేతుల్లో జోగతి నృత్యం నేర్చుకున్నారు. ఆకలే జీవనోపాధి అయింది, గౌరవం తెచ్చింది, ప్రపంచం చాటింది. తర్వాత దేశం మొత్తం తిరుగుతూ జోగతి నృత్యాన్ని ఓ ప్రాచీన జానపద కళగా ప్రదర్శించారు. రెండు వేల పంతొమ్మిదిలో మంజమ్మ గారు కర్ణాటక జానపద అకాడమీ అధ్యక్షురాలుగా నియమితులయ్యారు. ఈ పదవిని అలంకరించిన మొదటి transgender మహిళ అవ్వడం చాలా విశేషం. రెండు వేల ఇరవై ఒకటిలో భారత ప్రభుత్వం ఆమెకు పద్మశ్రీ పురస్కారం ప్రకటించింది. ఇది కేవలం ఒక వ్యక్తికి ఇచ్చిన గౌరవం కాదు, ఒక సముదాయానికి ఇచ్చిన గుర్తింపు. Manjamma Jogathi గారి జీవితం చెబుతోంది, గౌరవం బతికే హక్కు, కళ జీవిత మార్గం. ఈ కథనం మనమంతా స్ఫూర్తిగా తీసుకోవాల్సిన సమయం వచ్చింది. ఇలాంటి గొప్ప జీవితాలకు మనమందరం ఓ నమస్కారం చేయాల్సిందే. ఫైనల్గా ఇంతటి ఘన విజయాన్ని సాధించిన Manjamma Jogathi గారి గురించి మీరేమనుకుంటున్నారు? అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు వర్తి అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కంటెంట్ వీడియోస్ కోసం మా RUNTV TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is your shalinipriya.